రెండవ విషయము, అత్యధికంగా తౌబా చేయాలి, అత్యధికంగా అల్లాహ్తో క్షమాపణ వేడుకోవాలి, ఇస్తిగ్ఫార్ చేయాలి. ఒకసారి హజరత్ హసన్ బసరీ రహిమహుల్లా ఒక గొప్ప పండితుడు, ఒక గొప్ప ఇమాం, ఆయన ఆయన సభలో కూర్చొని ఉన్నారు. సభలో ఆ యొక్క ఇజ్తిమాలో కొంతమంది వచ్చి వారితో ప్రశ్నిస్తున్నారు, డౌట్స్ అడుగుతున్నారు, మష్వరా అడుగుతున్నారు. అక్కడే పక్కన అతని శిష్యుడు కూర్చొని ఉన్నారు. ఆయన వింటున్నాడు. ఒక వ్యక్తి వచ్చాడు, గురువు గారు ఇమాం హసన్ బసరీ రహిమహుల్లాహ్ గారు, నా యొక్క ఉపాధిలో బర్కత్ లేదు, దానికోసం ఏదైనా ఉపాయం చెప్పండి అంటే ఆయన అన్నారు, నువ్వు అత్యధికంగా ఇస్తిగ్ఫార్ చెయ్యి, అల్లాహ్కు క్షమాపణ వేడుకో అన్నారు. ఇంకో వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి వచ్చి అన్నాడు, ఓ ఇమాం హసన్ బసరీ రహిమహుల్లా, మా యొక్క నగరంలో వర్షాలు కురవడం కురవడం లేదు, మేము పంటలు పండించలేకపోతున్నాము, మా కోసం ఏదైనా ఉపాయం చెప్పండి అంటే అప్పుడు ఇమాం హసన్ బసరీ రహమతుల్లాహి అనేవారు వారు అన్నారు, మీరు అత్యధికంగా ఇస్తిగ్ఫార్ చేయండి, అల్లాహ్తో క్షమాపణ వేడుకోండి. ఇంకో వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి వచ్చి, ఓ ఇమాం హసన్ బసరీ రహిమహుల్లా, నాకు సంతానం లేదు, అయితే నేను సంతానం కోసం ఏం చేయాలో ఒక ఉపాయం చెప్పండి, ఏదైనా వజీఫా చెప్పండి. అప్పుడు ఇమాం హసన్ బసరీ రహిమహుల్లాహ్ వారు అన్నారు, నువ్వు అత్యధికంగా ఇస్తిగ్ఫార్ చెయ్యి, నువ్వు అత్యధికంగా అల్లాహ్తో క్షమాపణ వేడుకో. ఇంకా అదేవిధంగా మరొక వ్యక్తి వచ్చాడు. ఆయన వచ్చి, నా యొక్క పంటల్లో సరిగా ఉత్పన్నం లేదు, నా యొక్క నేలలో నుండి, నా పంటలో నుండి, పొలంలో నుండి సరిగా ఉత్పన్నం కలగడం లేదు, ఏదైనా ఉపాయం చెప్పండి అంటే హసన్ బసరీ రహిమహుల్లాహ్ వారు అంటారు, నువ్వు అత్యధికంగా ఇస్తిగ్ఫార్ చెయ్యి, అల్లాహ్తో క్షమాపణ వేడుకో. పక్కనే ఉన్నటువంటి ఇమాం హసన్ బసరీ రహిమహుల్లాహ్ వారి యొక్క శిష్యుడు ఇమాం గారితో ప్రశ్నిస్తూ అంటారు, ఓ ఉస్తాజ్, నలుగురు వచ్చారు, నలుగురు తమ వేరే వేరే సమస్యల గురించి ప్రశ్నలు అడిగారు, మీరు ఆ నలుగురికి కూడాను ఒకే సమాధానం ఇచ్చారేమిటి? ఇస్తిగ్ఫార్ చేయమన్నారు, అల్లాహ్తో క్షమాపణ వేడుకోమన్నారు. అయితే అప్పుడు ఇమాం హసన్ బసరీ రహిమహుల్లాహ్ వారు సూర నూహ్ యొక్క ఈ పది, పదకొండు, పన్నెండు ఆయత్లు చదివి వినిపించారు. వకుల్తు అస్తగ్ఫిరు రబ్బకుం ఇన్నహు కాన గఫ్ఫారా యుర్సిలిస్ సమాఅ అలైకుం మిద్రారా, ఆకాశం నుండి ఆయన వర్షాన్ని కురిపిస్తాడు. వయుందిదుకుం బి అమ్వాల్, ఆయన మీకు డబ్బులు ప్రసాదిస్తాడు. వబనీన, ఆయన మీకు సంతానం ప్రసాదిస్తాడు. వయజఅల్ లకుం జన్నాతి వయజఅల్ లకుం అన్హారా, ఆయన మీ యొక్క పంట పొలాల్లో, మీ యొక్క సెల మీ యొక్క నదులలో ఆయన బరకత్ ప్రసాదిస్తాడు.
అయితే ఈ వాక్యం ద్వారా మనకు స్పష్టమవుతుంది, ఇస్తిగ్ఫార్ చేయడం వల్ల, అల్లాహ్తో క్షమాపణ వేడుకోవడం వల్ల అల్లాహ్ మా పాపాన్ని క్షమించి మా యొక్క ఉపాధిలో, మా యొక్క రోజీ రోటీలో, మా యొక్క రిజర్వ్లో అల్లాహ్ మా యొక్క సంపాదనలో బర్కత్ ప్రసాదిస్తారు. హజరత్ అబ్దుల్లాహ్ ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హుమా అన్హుమా అంటున్నారు, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీస్లో తెలియజేశారు, మన్ లజిమల్ ఇస్తిగ్ఫార జఅలల్లాహు లహు మిన్ కుల్లి జీకిన్ మఖ్రజా వ మిన్ కుల్లి హమ్మిన్ ఫరజా వ రజఖహు మిన్ హైసు లా యహ్తసిబ్. ముస్నద్ అహ్మద్ హదీస్ గ్రంథంలో నుండి హజరత్ అబ్దుల్లాహ్ ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు వారి యొక్క ఉల్లేఖనం, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఏ వ్యక్తి అయితే అత్యధికంగా ఇస్తిగ్ఫార్ చేస్తాడో, అల్లాహ్తో క్షమాపణ వేడుకుంటాడో, అల్లాహ్ అతని యొక్క అతని మార్గాన్ని సులభతరం చేస్తాడు. ఇంకా ఎవరైతే బాధల్లో ఉంటారో అల్లాహ్ అతని బాధల్ని తొలగించి సుఖ జీవితాన్ని ప్రసాదిస్తాడు. ఇంకా అల్లాహ్ అలాంటి వ్యక్తికి, ఏ వ్యక్తి అయితే అత్యధికంగా ఇస్తిగ్ఫార్ చేస్తాడో, క్షమాపణ వేడుకుంటూ ఉంటాడో, అల్లాహ్